అందరికీ శుభోదయం అండి. ఉదయకాల సమయము దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందాం. నీవు ఫలించి అభివృద్ధి పొందుము. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఉద్దేశము మనమందరం అభివృద్ధిలోనికి రావాలని. అందుకనే కీర్తనకారుడు 128వ అధ్యాయంలో యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలు యందు నడుచు వారందరూ ధన్యులు, నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితమును అనుభవించదు. అంటే దేవునికి ఎవరైతే భయపడి లోబడి ఉంటూ ఉంటారో దేవుడు వారి చేతుల కష్టాన్ని ఆశీర్వదిస్తానని చెప్తూ ఉన్నారు. ఈ రోజున ప్రభువుని నమ్ముకున్నటువంటి వారు అనేక మంది కష్టపడుతున్నారు, కానీ దాని ఫలాన్ని చూడలేకపోతున్నారు. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, నీ చేతుల కష్టార్జితం నువ్వు అనుభవిస్తావు. అంటే నీవు నీ కష్టాన్ని దేవుడు దీవిస్తానని చెప్తూ ఉన్నారు. నాతో చెప్పిన మాట ఏంటంటే, మేము ఇన్ని సంవత్సరాల నుంచి కష్టపడుతున్నామండి, ఇతర దేశాల్లో ఇంతకాలం నుంచి ఉంటున్నాం, అయినప్పటికీ మాకు ఇంకా రుణాలే ఉంటున్నాయి. ఇంకొంతమంది అయితే మేము గృహం కట్టుకోవాలనుకున్నాం కానీ ఇప్పటికింకా కట్టలేదు. అంటే వారి చేతుల కష్టం అంతా ఏమైపోతుంది? వృధా అయిపోతుంది. ప్రియదేవుని బిడ్డలారా, కానీ దేవుడు మన చేతుల కష్టాన్ని ఆశీర్వదిస్తానంటున్నారు. నీవు అభివృద్ధి పొందాలని దేవుని ఉద్దేశమే కానీ నీవు పేదరికంగా ఏమీ లేనటువంటి వ్యక్తిగా ఉండాలని దేవుడు కోరుకోవట్లేదు. అందుకనే ఈరోజు దేవుని యొక్క వాక్యం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీవు ఫలించి అభివృద్ధి పొందుము. మనం ఫలించి అభివృద్ధి పొందాలని దేవుని యొక్క ఉద్దేశం కనుక దేవుడు నీ రెక్కల కష్టాన్ని, నీ చేతుల కష్టాన్ని దీవించి ఆశీర్వదించి మీ అందరూ కూడా అభివృద్ధిలోనికి వచ్చునుగాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారైన దేవా, మీకు వందనములు. నీ బిడ్డల ప్రభా మీరు దీవించి అభివృద్ధిలోనికి తీసుకురమ్మని ప్రార్థన చేస్తూ ఈరోజు నీ బిడ్డలు వారి పనులు ప్రారంభిస్తుండగా నీ బిడ్డల పనులకు తోడుగా ఉండి వారి అవసరాలన్నీ తీర్చి నీ బిడ్డల చేయి పట్టుకుని మీరు నడిపించమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.